Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్లు తమ పే స్లిప్స్లో ఈ విషయాలను సరిచేయించుకుంటే భవిష్యత్తులో ఇబ్బందులు ఉండవు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్ల పే స్లిప్ల్లో అప్డేట్ చేయవలసిన అంశాలు. రిటైర్డ్ అయిన విశ్రాంత ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ప్రభుత్వం పే స్లిప్స్ను అందుబాటులో ఉంచారు. చాలామంది పెన్షనర్స్ పే స్లిప్స్ను చూసుకొని నా బేసిక్ పెన్షన్ ఎంత, డిఆర్ ఎంత, మెడికల్ అలవెన్స్ ఎంత, మొత్తం జీతం ఎంత వస్తుంది, మినహాయింపులు పోను నికరంగా ఎంత వస్తుంది అని తెలుసుకోగలుగుతున్నారు. అయితే ఇంకనూ కూడా పే స్లిప్లో కొన్ని అంశాలు అయితే అప్డేట్ చేయాల్సి ఉన్నాయి. పెన్షనర్గా మనం జీవించి ఆరోగ్యం సహకరించినప్పుడే పే స్లిప్లో ఏవైనా తప్పులు ఉంటే వాటిని సరిచేయించుకోవాలి. లేకుంటే మన వారసులు ఫ్యామిలీ పెన్షన్ తీసుకునే సందర్భంలో కానీ లేదా మరి ఏ ఇతర సందర్భాల్లో కానీ ఇబ్బందులు పడవలసి వస్తుంది. అయితే ముందుగా బిల్లు నెంబర్ పే స్లిప్లో జనరేట్ అయినట్టు అయ్యేటట్లు చేయాలి. ఉద్యోగులకైతే నిధి యాప్లో ఈ బిల్ నెంబర్స్ను చూపిస్తూ ఉన్నారు. పెన్షనర్స్కు బిల్ నెంబరు చూపించడం లేదు. బిల్ నెంబర్ చూపిస్తే స్టేటస్ కూడా పెన్షనర్స్ని చూసుకోగలుగుతారు. అదేవిధంగా డిఆర్ ఎదురుగా ఎంత శాతం అనేది, ఇక అడిషనల్ క్వాంటమ్ ఎదురుగా ఎంత శాతం అనేది చూపబడింది. ఇక కమ్యూటేషన్కి ఎదురుగా ఎప్పటి నుంచి మొదలైంది, ఎప్పటి వరకు ఉంటుంది అనే విషయం కూడా పే స్లిప్పులు అయితే చూపబడింది. ఈ విషయాల గురించి గతంలో మన పెన్షనర్స్ సంఘాల వారు ప్రభుత్వానికి పలుమార్లు విజ్ఞప్తి చేసిన నేపథ్యంలో వాటికి సంబంధించి ఆ వివరాలను అయితే ఇప్పుడు పే స్లిప్లో పొందుపరచడం జరిగింది. ఇంకా మరికొన్ని విషయాల్లో ఇంకా మీరు గమనించినటువంటి ఏ ఏ విషయాలను అప్డేట్ చేస్తే బాగుంటుందో అనేటువంటి విషయాలు మీ దృష్టికి వచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తద్వారా అది మన మిత్రులందరూ తెలుసుకోగలుగుతారు. వాటిని పెన్షన్ సంఘాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ విషయాలను కూడా పే స్లిప్పుల్లో అప్డేట్ చేసుకోవడానికైతే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో జీతాలు, పెన్షన్లు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి తాజా అప్డేట్ అందించబడుతుంది. Okay friends, thank you thank you for watching.